హాయ్ మామ, మొన్న తిరుపతి వెళ్ళా కదా, ఆ రోజు తీసాను ఈ వీడియో. మళ్ళీ పెడదా అప్లోడ్ చేద్దాం అనుకుంటే టైం దొరకలేదు. ఈరోజు ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేస్తున్నా. ఆ రోజు కొండ మీదకి వెళ్ళాం మామ. వెళ్తే ఈ జింక ఏదో తెలియలేదు, దుబ్బ అంటారు అనుకుంటా దీన్ని. అక్కడ కొండ మీద మా దగ్గరికి వస్తుంది, చేయి పెట్టంగానే చేతి దగ్గర వస్తుంది. పాపం మేత లేనట్టుంది మామ, డొక్కలు కూడా ఎండిపోయినాయి. ఖచ్చితంగా తిరుపతి వెళ్తే మాత్రం కొండ దాటిన తర్వాత అడవులోకి వచ్చేసరికి ఇట్లా జంతువులు, ఇంకా జింకలు, ఉడత కూడా ఉంది మా, రంగులు రంగుల ఉడత. మీరు నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. ఈ వీడియోలో ఇది చూడండి చాలు. పాపం ఏడుస్తున్నట్టుంది మామ, ఏదో చేతిలో ఏదన్నా ఉందా అని చూస్తుంది. మా చేతిలో ఏమీ లేదు, చేతులు పెడుతుంటే పాపం దాన్ని నోటి దగ్గరికి తీసుకు నోటి చేతిలో ఏమైనా చూస్తుంది, లేకపోతే దూరం వెళ్ళిపోతుంది మామ. పాపం ఆకలితో ఉన్నట్టుంది. మా వాడు గులకత్తరపోడు వెళ్ళి దాన్ని కదిలిచ్చాడు, దూరం వెళ్ళిపోయింది.
గుర్రం కాదు,
దాన్ని చూడండి మామ, ఆకలి తల్లాడినట్టుంది.
జింక.
మా వాడు సంచి తీసిరాలా, నా సంచిలో వేసుకుని వచ్చేవాడు. దానికంటే పెద్ద సంచే కావాలా దీనికైతే.
దా దా దా.
పోలీసులు దొరికితే ఎరగొడతారు మామ ఖచ్చితంగా.
ఎవరు వచ్చారు కానీ ఏం పెట్టలా.
చూసి ఇప్పుడే పోలీసులు లేరు, అందుకనే దూరంగా వచ్చాం. దగ్గరికి వెళ్తుంటే పారిపోతుంది మామ.
దా తల్లేరా.
మీరు తిరుపతి వెళ్తే మాత్రం ఖచ్చితంగా కొండ దాటుతూ ఈ అడవుల్లోకి రావడం చూడండి మామ, పక్కనే ఉంటా ఉంటాయి. ఖచ్చితంగా ఏమన్నా అరటికాయలు అటువంటివి తీసుకెళ్తే ఖచ్చితంగా వాటికి ఒక దాన్ని పెట్టండి మామ. పులులు దొరుకుతాయి అందుకని మా వాడు పులి కోసం ఎదురు చూసాడు. దొరికిన వచ్చినట్టయితే మా వాడిని వేసుకొని వెళ్ళేది మామ. పులి రాలేదు, మా వాడు బతికిపోయాడు. మరమరాలు పెడతాడు, దానికి నచ్చలేదు కాలం మండింది, దూరం వెళ్ళింది. వాటికి మరమరాలు ఏం పడితే తింటాయి మామ.
చూడు పొలం మూసుకో.
ఏదైనా అరటికాయలు అట్టటి అయితే తింటాయి. మళ్ళీ జింకను కూడా చూశాను మామ నేను తిరుపతి వచ్చినప్పుడు. జింక కానీ కొండముచ్చి వెళ్ళేగా పిల్లల్ని దగ్గర పెట్టుకుని చూశాను మామ. అలాంటి వీడియోస్ కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి మామ. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.